Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం, star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో అగ్ని కులక్షత్రియుల సంఘం భవనమును శంకుస్థాపన చేసిన రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర. ముఖ్య అతిథులుగా హాజరైన యానం మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు, నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయక్. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, అధిక సంఖ్యలో హాజరైన అగ్ని కులక్షత్రియుల సంఘీయులు, పెద్దలు, అభిమానులు.
బాబు గారు, గౌరవ శ్రీ నాగేంద్ర నాగేశ్వర గారు ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా శిలాఫలకావిష్కరణ గావించడం జరుగుతున్నది. వారికి మేము స్వాగతం సుమాంజలి. మరి ఓకే. మరి ఈరోజు
రావాలి, ఎక్కడికి రావాలి మీరు?
ఢిల్లీ అధికార ప్రతినిధి, అదేవిధంగా గౌరవ మన మెట్ల బాబు గారు, గౌరవ శ్రీ నాగిడి నాగేశ్వరరావు గారు మరియు తదితర ప్రజాప్రతినిధులందరూ కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఇక్కడికి ఇచ్చేశారు. వారందరికీ స్వాగతం, స్వాగతం.
అది కూర్చోండి. Sir, sir, sir.
వారి నాయకత్వం మనందరూ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా మరి ప్రతి ఒక్క మరి కూటమి నాయకులు కూడా పూర్తిగా సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమానికి సహకరించిన సోదరులందరూ కూడా ఈ రోజున దాదాపు ఈ స్థానిక శాసనసభ ప్రారంభం 2 కోట్ల రూపాయలు సహకారం చేస్తున్నారు. మీ అందరి యొక్క సహకారం మరి పూర్తిగా మరి ఆయన వెన్నంటే ఉండి ఆయన పూర్తిగా మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రం అంతా ఆదర్శంగా తీసుకుని కట్టే భవిష్యత్తు జరుగుతుంది. దీనికి కూటమి ప్రభుత్వం అటు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పూర్తి అండగా ఉంటారని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇప్పుడు
ఒక్క నిమిషం ఒకసారి తీసుకోండి, తీసుకోండి. Okay okay okay.
చాలా సంతోషం. ఎందుకంటే వారు చూపించినటువంటి స్ఫూర్తితోనే ఈ స్థలాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఆ రోజు మరి బాలయోగి గారు చేసినటువంటి కృషి 5 లక్షల రూపాయలతో గారు మరి గుర్తింపు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర మత్స్యకార కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం ఇవ్వడం జరిగింది. పెద్దిరాజు గారు కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన ఇంకా నాగేశ్వరరావు గారి గురించి చెప్పగల మామిడి నాగేశ్వరరావు అంటే వారికి తగిన గుర్తింపు రావాలి ఖచ్చితంగా త్వరలో.
అంటే అమెరికాలో ఉన్నవాడు తానా వాళ్ళు పరిచయం చేశారు. తానా వాళ్ళు పరిచయం చేసిన తర్వాత నాకు ఇచ్చినటువంటి బలమైన బూస్ట్ ఏంటంటే, ఒకరోజు సార్ ఫోన్ చేసి ఉదయాన్నే మాస్టర్ గారు పేషెంట్లు కూడా ఫ్లైట్ లో 3 సీట్లు కలిపి ఒక పేషెంట్కి ఏర్పాటు చేస్తారంట అని చెప్పేసి ఒక సయ్య ఆయుధంగా దొరికి తానా వాళ్ళ సహాయంతో ఇంచుమించు ఒక 10 రోజులు సార్ కోఆర్డినేషన్ చేశారు. అదేవిధంగా సార్ యొక్క మామయ్య గారు కూడా.
అందరికీ నమస్కారం.
మరి ఈరోజు అమలాపురంలో అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపం నిర్మాణానికి స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారి నాయకత్వంలో అగ్నికుల క్షత్రియ సంఘం తరపున పెద్దలందరూ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి గౌరవ శాసనసభ్యులు విప్ అయినటువంటి నాయకర్ గారు, అలాగే ఇప్పుడే మల్లాడి కృష్ణారావు గారు, ఇంకా పెద్దలందరూ కూడా రావడం కూడా జరిగింది. చాలా సంతోషం, వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ 2014-19లో కూడా ముఖ్యంగా బీసీలకి బీసీ భవన్లు కానీ, కాపు భవన్లు కానీ ఆ రోజున సామాజిక భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. చాలా వరకు ఫౌండేషన్లకు వచ్చినాయి. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అవన్నీ కూడా పూర్తిగా ఆపేయడం జరిగింది. తిరిగి మళ్ళీ కొంతవరకు పని అయినట్టుని కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఇవాళ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన అందిస్తున్నాం, ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు ఆశించిన విధంగా ముందుకెళ్తున్నాం. మొన్ననే మెగా డిఎస్సి కండక్ట్ చేశాం. దగ్గర దగ్గర 16,000 మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ సూపర్ 6 సూపర్ హిట్ చేశాం. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ద్వంద్వ వైఖరి వహిస్తా ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వస్తున్నటువంటి పరిశ్రమలని యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి, ఈ రాష్ట్ర ఆదాయ వనరులు పెంచాలి, పారిశ్రామికీకరణ ద్వారా అది సాధ్యమవుద్దని చెప్పి వాళ్ళ ప్రభుత్వం పెట్టుబడిని ఆకర్షిస్తూ దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల పైన పెట్టుబడిని వాళ్ళ రాష్ట్రానికి వచ్చింది. ఇవాళ కులాన్ని రెచ్చగొడుతున్నారు, మతాన్ని రెచ్చగొడుతున్నారు. ఇవాళ ఒక ఉద్దేశపూర్వకంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్న చూసాం మెడికల్ కాలేజీలు పేరుతో కేంద్రం నుంచి ఇచ్చిన మెడికల్ కాలేజీలు కాకుండా అదనంగా మేము కడతామని చెప్పి దగ్గర దగ్గర 14 కాలేజీల్ని కనీసం పునాదుల మీద కూడా లేకుండా ఆ డబ్బులన్నీ కూడా డైవర్ట్ చేసి ఇవాళ వాటిని నిర్మాణం పూర్తి కంప్లీట్ చేయడానికి పీపీపీ మోడ్లో అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ఇవాళ ఈ పదం కొత్తగా వచ్చింది కాదు. ఇది ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు 94 నుంచి 2004 వరకు చేసినటువంటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో సంస్కరణలో భాగంగా ఆ రోజున పీపీపీలో పెద్ద ఎత్తున రాష్ట్రం బాగుపడింది. కేంద్రం కూడా దాన్ని తీసుకుని ఇవాళ హైవేలు కానీ ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తున్నాం. ఆనాడు తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు కూడా పీపీపీ మోడ్లో అయితేనే అభివృద్ధి సాధ్యం అవుద్ది, నిధులు లేవని చెప్పినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయాలి, ఇక్కడ ఎక్కడా కూడా ఫీజులు పెరిగే పరిస్థితి ఉండదు. ఏదైతే ఇవాళ ప్రభుత్వ కాలేజీలో ఏ రకంగా అయితే సీట్లు కేటాయింపులు ఉంటాయో అదే విధంగా కేటాయింపులు జరుగుతాయని క్లియర్ గా చెప్తూ ప్రైవేట్ వాళ్ళు నిర్మాణం చేస్తారు, కొంతకాలం దాన్ని ఆపరేట్ చేస్తారు, హాస్పిటల్ కూడా రన్ చేస్తారు, పిల్లలకి సీట్లు ఎక్కువ వస్తాయని చెప్పి క్లియర్ గా చెప్తే ఇవాళ దాన్ని రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని నేను చెప్పి కోరుతాను. ఇవాళ ప్రభుత్వం మీద భారం పడదు, ప్రజల మీద భారం పడదు, ఒక ఎసెట్ క్రియేట్ అవుద్ది, ఆ ఎసెట్ వల్ల రాష్ట్రానికి ఉపయోగపడుద్ది. ఇది మంచి కార్యక్రమం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము అడుగుతాం. అదేవిధంగా ఇవాళ తీర ప్రాంతంలో పరిశ్రమలు వస్తా ఉంటే ఇదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున భూములు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ అక్కడ తీర ప్రాంతాల్లో కానీ మొన్న రామాయంపట్నం వెళ్ళి అక్కడ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ పాయకరావుపేటలో కూడా అక్కడ కూడా రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. నక్కపల్లి దగ్గర కావాలని కొన్ని చోట్ల రెచ్చగొడుతున్నారు. మొన్న పిఠాపురంలో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నిజంగా సమస్య ఉంది, కూర్చుందాం, ఆ సమస్య పరిష్కారం చేయడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుందాం. అంతేగాని రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ పథకాలు సాగవని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మేము చాలా స్వేచ్ఛగా వదిలేస్తాం. మీరు ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని అవమానాలు చేస్తున్నా, ఎన్ని సోషల్ మీడియాలో దొంగ పోస్టులు పెడతా ఉన్నా, ఇవన్నీ కూడా మేము సహనంతో ముందుకెళ్తాం. రాష్ట్ర అభివృద్ధి కావాలి. ఇవాళ కూటమి ప్రభుత్వ లక్ష్యం, పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం, మోడీ గారి లక్ష్యం, చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలని ముందుకెళ్తున్నాం. మీ పాచికలు సాగవు. మీరు తీర ప్రాంతాల్లో కానీ మత్స్యకార వర్గాల్లో కానీ అలజడి సృష్టించాలని ప్రయత్నం చేస్తాం బట్టి, రాజకీయాలు చేస్తా ప్రయత్నం చేస్తాం బట్టి ఊరుకునేది లేదని కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు హెచ్చరిస్తాం.